హాయ్ ఫ్రెండ్స్, నేనండి Mee Palleturi Sivaji. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి నారేతలు వేసుకునే వాళ్ళకి, ఎవరైనా పైరు మా పొలం ఉంది కదా, వాళ్ళు నారేతలు వేసుకునే వాళ్ళకి ఈజీ అంటే నారేత ఈజీ పని ఎంత ఈజీగా అయ్యేది చూసుకుంటున్నారు. కానీ ఆ ఈజీగా అయ్యే దానికోసం ఈ వీడియో పెడుతున్నాను. అంటే నారేత అంటే డ్రమ్మేత వేస్తారు, సలకం చల్లుతారు, నారు పోసేసి నారు ఎదిగిచ్చిన తర్వాత నారేత వేస్తారు. కానీ నారేత ఎంత కష్టమో డ్రమ్ మేత అంత ఈజీ అనే దానికోసం ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ కొట్టండి. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం friends. Okay friends okay friends ఇప్పుడు వచ్చేసి ఇక్కడ డ్రమ్ మేత వేస్తున్నారు మన మన ఊర్లోనే మాగాల్లోనే. ఇక్కడ వచ్చేసి ఈ డ్రమ్ మేత వల్ల ఎంత ఉపయోగమో రైతులకి, కూలోళ్ళ వల్ల, నారేత వేసే వల్ల, వాళ్ళ వల్ల ఎక్కువ ట్రబుల్ పడకుండా వీళ్ళు వచ్చేసి ఎంత ఈజీగా పని అవుతుందో, రైతుకు కూడా ఎంత మేలు జరుగుతుందో, దానివల్ల ఎంత ఈజీగా ఉంటుందో రైతులకి పని పని నారేతలు వేసేదానికి కానీ ఈ కష్టాల నుంచి తెప్పించుకునేదానికి ఈ డ్రమ్ మేత వేసేదానికి చాలా సులువు అని చెప్తున్నాడు. ఇతను అన్న కడుక్కుందాం, ఏం చెప్తాడు ఏందనేది.
సార్ ఇది వచ్చి డ్రమ్ము సార్. ఇది డ్రమ్ మేత. దీనికి నాలుగు డబ్బాలు ఉంటాయి.
అంటే ఒక్కో డబ్బాయిలో ఎన్ని కేజీలు పడతాయి?
ఒక రెండు కేజీలు సార్.
ఒక్కో డబ్బాయిలో వచ్చేసి రెండు కేజీలు.
రెండు కేజీలు రెండు కేజీలు అంటే మనము రెండు కేజీలు పోసుకుంటే ఇంకా తక్కువ కూడా పోసుకోవచ్చు. ఆ మధ్యలో కమ్మి ఒకటి ఉంటుంది. ఆ కమ్మికి సగం అంటే సగం పోసుకుంటే మనకు తిప్పేటప్పుడు తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఒడ్లు మనకు బాగా దిగుతాయి. ఇప్పుడు మనకు నారేతల వల్ల కూలీల వల్ల చాలా ట్రబుల్ అవుతున్నాం కదా. ఎకరాకి వచ్చేసి పదివేలు నుంచి పదిహేను వేలు కూలీలు డిమాండ్ చేస్తుంటారు కదా. అట్లా ఈ డ్రమ్ మేత వల్ల ఎకరాకి వెయ్యి రూపాయలే మాత్రమే, చాలా సులువు.
అవునవును.
ప్లస్ నీకు గంట కూడా బాగా గంట గంట నారేతకు కూడా నారేతకు బదులు పన్నెండు కేజీలు పన్నెండు కేజీలు
ఒక ఎకరాకు వచ్చేసి ఎన్ని పడతాయి వడ్లు? పన్నెండు కేజీలు. అదే మనం మామూలుగా నారు పోయాలంటే ఒక బస్తా ఇరవై నాలుగు కేజీలు.
నారు పోయాలంటే ఒక కట్ట, ఎకరాకి ఒక కట్ట ఇరవై నాలుగు కేజీలు.
చూడండి, చూశారుగా. ఇప్పుడు అన్న చెప్పేది ఏంటంటే ఇరవై నాలుగు కేజీలకి పన్నెండు కేజీలకి ఎంత డిఫరెన్స్ ఉందో చెప్తున్నాడు చూడండి.
ఇరవై కే ఇరవై నాలుగు కేజీలు వచ్చేసి వెయ్యి రూపాయల బస్తా. అదే పన్నెండు కేజీల బస్తా వచ్చేసి మనకు ఐదు వందల రూపాయలు పడుద్ది కొనుగోలు.
ఇటు వడ్లు వడ్లు ఏతలో కూడా సేవ్ అవుతుంది అనమాట.
అలాగే ఇంకా కలుపులకు వచ్చేసరికి కానీ నీరుకు కానీ మా అన్నిటికీ బాగా ఉపయోగకరంగా ఉంటుంది. గంట ఇంకా దిగుబడి బాగా దిగుబడి బాగా వస్తుంది, బాగా వస్తుంది.
దిగుబడి కూడా బాగా వస్తుంది. ఓకే,
రైతు చెప్తానా? రైతు కాడికి వచ్చి ఏమా నీ కైలో మేము వేసుకున్నాం, రన్ను చేస్తున్నాము, మాకు ఇంత లాభం.
చూసారుగా. ఇప్పుడు వచ్చేసి అటు బండి వస్తూ ఉంది కదా, వచ్చేటప్పుడు చూడండి ఎలా రాలుతున్నాయి. అక్కడ ఒక నాలుగు గింజలు, అక్కడ నాలుగు గింజలు రాలుతూ ఉన్నాయి అన్నమాట.
ఇప్పుడు చెప్ మీకు వచ్చేసి ఇప్పుడు ఈ నారేత వేసే దాని మీద ఈ డమ్మేత వేసేదానికి ఏమాత్రం మిగులుదల అవుతుంది డబ్బులు ఖర్చు కానీ మీకు చేసే కష్టం కానీ ఎంత ఇదవుతుంది చెప్పండి ఒకసారి.
అయ్యా నార నారు రమ్యాతకి నారు వేసేదానికి అనేక ఇప్పుడు కూలీలు చేయటం కష్టం అవుతుంది. ఇప్పుడు డమ్మి వేసినందువల్ల కనీసం ఏడెనిమిది వేల రూపాయలు రైతుకి ఆదాయం వస్తుంది. శ్రమ కూడా తగ్గిపోతుంది.
ఎట్టంటే కూలోళ్ళు పిలుచుకునేదానికి వాళ్ళని అంతా తెచ్చి తీసుకొచ్చుకుని
ఆ సమయానికి రాక నారు ముదిరిపోయి అనేక బాధలు పడేవాళ్ళమే. ఇప్పుడు ఏంటంటే ఈ డమ్ము వచ్చిన వల్ల సులువుగా పని అయిపోతుంది. ఒక ఎకరాకి వచ్చి ఏడెనిమిది వేల రూపాయలు సులువుగా మిగిలిపోతున్నాయి. రైతుకు కూడా కష్టం లేకుండా పోతుంది.
శ్రమ కూడా తగ్గిపోతుంది అనమాట చాలా వరకు.
తగ్గి శ్రమ తగ్గిపోతుంది, శ్రమ తగ్గిపోతుంది.
అంటే కూలోళ్ళు పిలుచుకోవడం కానీ నారు స్టార్టింగ్ కాడి నుంచి అది ఎదిగే దాకా దానికి దానికి పెట్టుబడులు.
నారు పోయటం, మళ్ళీ వర్షాలు వచ్చా నారు బావటం, ఈ వానలు ఏ టైంలో వస్తాయో చెప్పలేము. నారులు బావటం, మళ్ళా పోయటం, ఈ కంటాలన్నీ లేకుండా ఒక నాలుగు రోజులు జాగ్రత్త చేసుకున్నామంటే మళ్ళకు వచ్చిందంటే ఈ ఇబ్బంది లేకుండా రైతుకి మంచి దిగుబడి వస్తుంది.
చెప్పు.
అందులో మై మిట్టకాయలలో ఈ డమ్మేత కానీ వేసుకుంటే బాగా గంట కట్టడం, బాగా దిగుబడి కూడా బాగా వస్తుంది. సులువుగా పని అయిపోతుంది.
చూశారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం రైతునే కనుక్కున్నాము. ఆయన ఏం చెప్పారు అంటే ఈ డమ్మేత వల్ల ఎంత రైతులకి చాలా సులువు అవుతుందో, అంటే పెట్టుబడి విషయంలో కానీ వర్క్ విషయంలో కానీ చాలా వరకు ఈజీగా జరుగుతుంది. ఎవరైనా సరే అంటే వాక కాయలు ఉంటాయి కదా, బాడవ కాయలు ఎక్కువ నీళ్ళు నిల నిలవ ఉంటాయి కదా, ఆ కాయలలో మాత్రం ఇది వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే నీళ్ళు ఎక్కువ నిలవ ఉన్నందువల్ల వేసిన పడ్డ వడ్లు గింజలు వచ్చేసి ఎక్కువ కుళ్ళిపోతాయి అనమాట. అట్టా కుళ్ళిపోకుండా ఒక నీళ్ళు వచ్చేసి తొందరగా ఆరిపోయే కాయలో మాత్రం ఈ డ్రమ్మేత అనేది చాలా ఈజీ.
పైరు
ఎందుకంటే పైరు కూడా గంట కూడా బాగా ఎక్కువ గంట కట్టద్దంట, చాలా బాగా వస్తాయంట.
నీరు కూడా సులువు అవుతాయి, ఆరుదాల పైర్లు.
బాగా నీట్గా బ్రహ్మాండంగా. అంటే మన మామూలుగా మూడున్నర అయ్యేది నాలుగు నాలుగున్నరలు అవుతాయంట వడ్లు కూడా పుట్లు ఎకరాకు వచ్చేసి. ఇక్కడ రైతున్నాడు, ఈ రైతును కూడా అడుగుదాం ఈ డమ్మేత వల్ల వీళ్ళకి ఎంత ఆదాయం మిగులుతుంది, ఎంత కష్టం మిగులుతుంది తగ్గుతుంది అనేది ఈ రైతుని అడుగు కనుక్కుందాం. చెప్పండి మీరు.
ఇప్పుడు ఎకరా అంటే ఎకరాకు వచ్చి ఇరవై ఐదు కిలోలు పడుతున్నాయి. దాని మీదట
బస్తా అంటే నారు పోస్తే
మేము అటు నుంచి డమ్ములు తెప్పించుకొని మేము నారు పోసుకునే విధానం లేక ఎకరాకు వచ్చి ఆరు వేల రూపాయలు నారు పోస్తేను వర్షాలు ఈ వాటన వచ్చి మాకు ఏ విధానం నారు పోసి నాటేసుకునేదానికి లేక మేము డమ్ముకొచ్చి ఏ రూపాయలు పెట్టుకొని మేము శ్రమ తగ్గుతుంది, పది రూపాయలు తగ్గుతాయి అని ఇంకా మెట్టకాయలు కాబట్టి మేము పెట్టుకొని చేసుకుంటా ఉన్నాము. రూపాయి కూడా తగ్గద్ది, ఇబ్బంది లేదు. అందువల్ల ఈ డమ్ములు వచ్చిన దానివల్ల ఇబ్బంది లేదు, రైతుకు కూడా శ్రమ తగ్గద్ది.
ఈ కూలోళ్ళతో మీరు
మీరు శ్రమ పడకుండా ఇవాళ ఒక ఆయన వచ్చి రేపు ఒక ఆయన వచ్చి ఈ శ్రమ అంతా లేకుండా డమ్ముల ద్వారా శుద్ధంగా.
చూసారుగా, ఇప్పుడు వచ్చేసి ఈ కూలోళ్ళతో ఏగలేక ఈ విధంగా సేద్యం చేసి పెట్టుకొని శుద్ధంగా ఒకేసారి డమ్ము మాందోలు ఇచ్చుకునేసి నీట్గా పెట్టి పెట్టుకొని నీళ్లు నారేత వేసేటప్పుడు ఇప్పుడు ఈ డమ్ము వడ్లు ఏత వేసేటప్పుడు కూడా నీళ్లు కూడా కొద్ది కొద్దిగా గుజ్జుగా పెట్టుకొని లాక్కుంటారు అనమాట. అంటే నీళ్ళు ఎక్కువ ఉండకూడదు కదా ఈ డమ్ మేత వరకు, ఎందుకంటే అది వచ్చేసి బురదలో బాగా కిలుకోబద్దనే, గింజి పడ్డా గింజి బురదలో కిలుకోబద్ది.
నీళ్ళు ఎక్కువ ఉండకూడదు. డమ్మేత బాగా అతుక్కోబద్ది, పడ్డా గింజ పడ్డా గింజ బుడ్లో పడిపోద్ది.
ఈ అంటే నారు ఏత వేసిన దానికి దీనికి ఏమన్నా వడ్లు బాగా అవుతాయా?
పర్వాలే, బాగా వస్తుంది, బాగా పండుతాయి.
పండతాయి, బాగా పండుతాయా?
నారేత అంటే వేసి చచ్చిపోయి బతికి ఎక్కువచ్చేది అది. ఇది వేస్తానే బతికిపోయి నారు పైకి వచ్చేస్తుంది.
గింజ బతికిపోయి నారు వచ్చేస్తుంది.
అవతల మనం పిండిలు వాటిని వాడుకుంటా ఉంటే నారేత మీద కూడా ఒక పిగలు కొట్టుకొని బాగా వస్తుందని గంట బాగా కట్టద్ది, ఇబ్బంది లేదు.
గంట బాగా కట్టద్దా? ఓకే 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 ఫ్రెండ్స్, చూసారా ఈ వరి వచ్చేసి నారు చూడు ఎంత నారు పోస్తున్నారు. ఈ నారు వచ్చేసి మ్యాక్సిమం మలక సల్లిని కానించి మలక సల్లిని కానించి ముప్పై రోజులు ఇరవై ఐదు రోజులు, అంటే ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల లోపల అనమాట. ముప్పై రోజుల లోపల యాతకు వచ్చేస్తాయి అనమాట. యాతకు వచ్చేసిన తర్వాత ఇంకా యాతకు వచ్చిన తర్వాత యాసేస్తారు. ఇంకా ఈ లోపల ఈ నారు పెరికి నారు పెరికి నారు యాత నారు అంతా మొక్కైల మీద పరుచుకొని మోసుకొని ఎంత ఎంత శ్రమ అంటే ఇది చాలా ఒకరోజు శ్రమ అనమాట. ఇది డ్రమ్ మ్యాత్కి దానికి డిఫరెన్స్ ఏంటంటే ఈ విధంగా ఇది నెల రోజులు పడుతుంది, అది ఒకేసారి వచ్చేస్తుంది అనమాట. ఇదే విధంగా ఎంత ఎదుగుతుందో అది కూడా అంతే ఎదుగుతుంది అనమాట. దానికోసం ఇది ఆ పైరుకి ఈ పైరుకి డిఫరెన్స్ ఏంటంటే ఈ నారంతా పెరుక్కొని ఇప్పుడు ఆ కైలు ఉన్నాయి కదా అంతలక మోసుకోవాలి, ఆ మోత కూడా తగ్గిపోద్ది. ఏంటంటే డమ్మేత అనేది ఆ కైలుకి అన్నిటికీ మోసుకోవాలి కదా, ఆ మోత అదంతా తగ్గిపోద్ది. రెండోది వచ్చేసి ఈ కూలోళ్ళతో శ్రమ, అంటే నారు పెరుక్కొని వేసుకొని. Okay friends, bye friends.